నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే అండి. నాగరాజ్ అండి.
సో ప్రస్తుతం మీ ఎమ్మెల్యే గారు జోగేశ్వరరావు గారు ఉన్నారు కదా, ఆయన పనితీరు విధానం ఎలా ఉంది? ఇక్కడికి వస్తారా, మిమ్మల్ని కలుస్తారా, మీ సమస్యల గురించి అడిగి తెలుసుకుంటారా?
10 సంవత్సరాలు అయిందండి, అప్పుడు పెట్టి ఇప్పుడు రాలేదు. అసలు కనపడలేదండి ఆ మనిషి. మా తిరుమూర్తులు గారండి ఎన్నిసార్లు వచ్చినా, ఎన్ని బొమ్మలు కట్టించినా, నాకు పింఛను వచ్చినా, మనకు జిఎస్ఆర్లో ఆపరేషన్ చేసినా అంతా కూడా త్రిమూర్తులు గారే అండి. జగన్ గారు
సో ఇప్పుడు తోట త్రిమూర్తులు గారు ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు కదా, ఆయన గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఏ క్లాస్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. పరిపాలన బాగుంది. అత్తమానం వస్తున్నారు, అన్నీ చూసుకుంటున్నారు, అన్నీ చేసుకుంటున్నారు. వాళ్ళ సైన్యం వస్తుంది, వాళ్ళు వస్తున్నారు, మా మంచి అడ్లు అన్నీ చూస్తున్నారు. ఇంకంతకంటే ఇంకేం కావాలండి మాకు? అసలు పెన్షన్ వస్తుందండి.
మీకు పింఛన్ వస్తుందా?
ఈయన జగన్ గారు ఎక్కిన తర్వాత ఈ తోట త్రిమూర్తులు గారి ద్వారాగా వస్తుందండి.
ఓకే, మీరు పింఛన్ అక్కడికి వెళ్ళి తీసుకుంటారా లేకపోతే మీ దగ్గరికే వచ్చి అంటే ఇచ్చేసి వెళ్ళిపోతారా వాలంటీర్?
తెల్లారేటప్పటికి 6 అవ్వకుండా వచ్చేసి తలుపు కొట్టిస్తున్నారండి మాకు. పింఛని తలుపు కొట్టి, నాగరాజు లేగమ్మా దా, ఇదిగో పింఛని, ఇదిగో బాబు అని చెప్పిస్తున్నారు. ఇంతకుముందు ఆ పంచాయతీ బోర్డుకి తిరిగి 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 కళ్ళు తిరిగి పడిపోయి కొంతమంది చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారండి. కళ్ళు తిరిగి పడిపోయి కొంతమంది చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు ముసలోళ్ళు. ఎలా కళ్ళు తిరిగిపోయి అలా ఎలాగ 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 వెళ్తుంటే ఆ బలంగానే లేవమ్మా ఇప్పుడు ఏం చెప్తా, ఇప్పుడు లేవంటుంటే వెళ్ళిపో రేపురా అంటాం. రేపు రా అన్నాక రేపు అలా ఎండలో ఉండి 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 అక్కడికి వెళ్ళిపోయి అక్కడ పడిపోతాం.
సో ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎలా ఉంది?
చాలా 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 బాగుందండి జగన్.
సో తోట త్రిమూర్తులు గారు మీకు ఎలాంటి అభివృద్ధి చేశారు?
జగన్ త్రిమూర్తులు గారు అన్నీ అభివృద్ధి చేశాడండి ఆయన. ఆయన
ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు తోట త్రిమూర్తులు గారి గురించి?
మొత్తం రామాలయం అయితేను దుర్గమ్మ తల్లి గుడి ముందండి, తర్వాత రామాలయం, ఆంజనేయ స్వామి బొమ్మ, మొత్తం ఇవన్నీ కూడా ఆయనే చేసి దగ్గరుండి చేయించేస్తున్నాడండి ఆయన. ఆంజనేయ స్వామి బొమ్మ గట్ట అంతా కూడా తండ్రి కొడుకు ఇద్దరు ఏకమయ్యి మొత్తం వారానికి 2 చుట్లు వచ్చినట్టు వచ్చి, వారానికి 2 చుట్లు వచ్చి అవన్నీ చూసుకుంటున్నారు. చూసుకుని దగ్గరుండి చేయించేస్తున్నారు. రామాలయం అయితేను ఆంజనేయ స్వామి బొమ్మ అయితేను మొత్తం ఇవన్నీ కూడా దగ్గరుండే చూసి చేయించేస్తున్నారు అంతా. అయినా ఎమ్మెల్యేగా మేము చేయించుకుంటాం. మరీ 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 జగన్ గారు, ఈ త్రిమూర్తులు గారు.